నమస్తే, welcome to Vibhavali Nature. మన గ్రామ భారతి పదిహేనవ మూలం సంతలో ఈ రోజు నేను మీకు పరిచయం చేయబోయేది kondapally bommalu. దేవీ నవరాత్రుల్లో కానీ లేదంటే దీపావళి సమయంలో కానీ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కసారి ఈ బొమ్మల కొలువులను ఏర్పరచుకుంటారు. అలాంటప్పుడు మనము ఇలా ఈ కొండపల్లి బొమ్మల్ని కానీ లేదంటే చెక్క బొమ్మలు కానీ పెట్టుకుంటే బాగుంటుంది. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ మనకు కనిపిస్తున్న డాన్సింగ్ డాల్ ఒక్కటి మాత్రం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అంట, మిగతా అన్ని కూడా ఇంకా చెక్క బొమ్మలే అని చెప్తున్నారు. మరి ఆ రెండు బొమ్మలు ఎందుకు పెట్టారో తెలియదు. మిగతా అన్ని కూడా మట్టి kondapalli bommalu అలాగే చెక్క బొమ్మలు ఉన్నాయి. ఇక ఇవన్నీ కూడా kondapalli bommalu. ఇక్కడ దశావతారాలు ఉన్నాయి, ఫ్రేమ్ లో ఉన్నవి ఉన్నాయి, ఇట్లా విడిగా ఉన్నవి కూడా ఉన్నాయి. అలాగే మట్టితో చేసిన ఈ బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా చాలా ఉన్నాయి ఇందులో. ప్లాస్టిక్ బొమ్మలతో ఇల్లంతా నింపేయకుండా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి బొమ్మలు కనిపిస్తే ఖచ్చితంగా కొనండి. పర్యావరణానికి పిల్లల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి ముద్దుగా ఈ ఎడ్ల బండ్లు కూడా రకరకాల సైజుల్లో ఉన్నాయి. ధాన్యం తెచ్చే ఎడ్ల బండ్లు అలాగా. ఇది చూడండి ఏనుగు అంబార్ అంటారు కదా, అది ఎంత బాగుందో. పైన పల్లకి ఆ ఏనుగు చిన్న చిన్నవి కూడా ఉన్నాయి ఇట్లా చెక్కతో చేసినవి. ఇలా కోడి పుంజులు, కోడి పెట్టెలు, ఈ చిన్న చిన్న పిల్లలు ఆడుకునేటివి. దాదాపుగా అన్ని కూడా ఒకే సైజుల్లో కాకుండా రెండు మూడు సైజుల్లో కూడా ఉన్నాయి, చిన్నవి పెద్దవి మీడియం సైజు లాగా. ఈ ఎడ్ల బండిపై ధాన్యం తెచ్చేదైతే స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. ఎంత ముద్దుగా ఉన్నాయో ఇవి. బొమ్మల కొలువులో అనేది పెడితే చాలా చూడముచ్చటగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా సంతోషపడతారు ఇలాంటి బొమ్మలు చూస్తే. పది రూపాయలు తక్కువ అని చెప్పేసి ప్లాస్టిక్ బొమ్మలు కొంటాం కానీ ఆ ప్లాస్టిక్ బొమ్మల వల్ల ఇంట్లో ఉన్న గాలి పొల్యూట్ అవుతుంది, పిల్లలు నోట్లో పెట్టుకున్నా కూడా చాలా హానికరము. ఇది చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఆ చిన్న చిన్న ధాన్యం బస్తాలు, ఆ ఎద్దులు, ఆ బండి ఎంత ముచ్చటగా ఉందో. ఇలాంటి గురించి చూడండి మీ పిల్లలకి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. ఈ దేవీ నవరాత్రుల్లో బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. ఏవో చిన్న చిన్న బొమ్మలైనా కానీ ఈ kondapalli bommalu, చెక్క బొమ్మలు కానీ మట్టి బొమ్మలు కానీ కొనండి. ఇవి చూడండి చిన్నగా క్యూట్ ఎంత ముద్దుగా ఉన్నాయో. ఈ బొమ్మలన్నీ చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఇవి ఎంత అందంగా ఉన్నాయో మన ఇంట్లో పెట్టుకున్నా కానీ పర్యావరణానికి కూడా ఎలాంటి హాని కలగకుండా ఉంటుంది. ఇలా చూడండి దశావతారాలు ఇలా ఫ్రేమ్ లో ఉన్నాయి ఉన్నాయి సపరేట్ గా కూడా ఉన్నాయి. కాకపోతే సింగిల్ పీస్ అయితే ఇవ్వరంట, మొత్తం అన్ని పది తీసుకోవాలి. చెక్కతో చేసిన చిన్న చిన్న పిట్ట బొమ్మలు, ఇలా బ్యాంగిల్స్, కీ చైన్స్, చిన్న చిన్న చైన్ వేసుకునేవి, రింగ్స్ వేసుకునే బాక్సెస్, ఆల్ఫాబెట్స్ ఉన్న కీ చైన్స్. ఈ కీ చైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంట్లో అక్కడక్కడ హ్యాంగ్ చేసుకున్నా కానీ అందంగా కనిపిస్తుంది. ఇక్కడ చెక్కతో చేసిన ఒక విజిల్ కూడా ఉంది. సౌండ్ కూడా భలేగా ఉంది, ఒకసారి వినిపిస్తా చూడండి. ఇదిగోండి చిన్న చిన్న పిట్ట బొమ్మలు, విఘ్నేశ్వరుడు, పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు, చిన్న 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 చపాతీ చేసే పీటలు అలాంటివి కూడా ఉన్నాయి. ఇది చూడండి ఈ బాక్స్ వచ్చేసి ఇది చైన్స్ లేదా రింగ్స్ పెట్టుకునే బాక్స్ చెక్కతో చేసింది, ఎంత బాగుందో చూడండి. ఆ క్యాప్ కూడా దానికి వచ్చేటట్టు భలేగా అనిపించింది.
ఇదిగోండి కిచెన్స్ చూడండి, ఇలా ఉన్నాయి కిచెన్స్, చెక్కతో చేసినవి, చెక్క మీద వేసిన పెయింటింగ్స్. ఇది కీ హోల్డర్ అన్నట్టు రెండు హుక్స్ వచ్చాయి, దాని ఒక ఫ్రేమ్ కి రెండు హుక్స్ వచ్చాయి. అలా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక వస్తువు చూపిస్తాను చూడండి. అప్పుడెప్పుడో మనం చిన్నప్పుడు చూసుంటాం, అది బొంగరం అండి, చెక్క బొంగరము. సంతోషంగా అనిపించింది చూసినప్పుడు ఈ చెక్క బొంగరము. చిన్న పిల్లలు ఆడుకునేటివి కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే మనం చిన్న పిల్లలకి సౌండ్ చేసేవి కూడా ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి. సెవెన్ ఎయిట్ మంత్స్ తర్వాత పిల్లలు ఏ వస్తువు దొరికినా నోట్లో పెట్టుకుంటారు. అప్పుడు చాలా మటుకు మనం ప్లాస్టిక్ ఇస్తుంటాము బొమ్మలు. అలా కాకుండా ఇలా చెక్కతో చేసిన బొమ్మలు ఇవ్వడం వల్ల కెమికల్స్ అనేవి వాళ్ళ శరీరం లోపలికి వెళ్లకుండా ఉంటాయి. మీకు ఈ దశావతారాలు ఏంటో ఒకసారి క్లియర్గా చూద్దాము. మత్స్యావతారము, కూర్మావతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము, పరశురామ అవతారము, రామావతారము, కృష్ణావతారము, బుద్ధ అవతారము,
కల్కి అవతారం.
ఇలా ఫ్రేమ్లో కూడా సేమ్ ఉన్నాయి. కాకపోతే మనకి డస్ట్ కానీ ఏది పడకుండా అన్ని ఒకే చోట ఇటు చక్కగా ఫ్రేమ్లో కూడా ఉన్నాయి. బొమ్మల కొలుకు కావాల్సిన బొమ్మలు కానీ, లేదంటే మీ పిల్లలకు ఆడుకోవడానికి బొమ్మలు కానీ, కీచైన్స్ కానీ ఏవి కావాలన్నా కూడా వీళ్ళు ఎక్కడికైనా డెలివరీ చేయగలరంట. ఇదిగోండి చిన్న పిల్లలకి సౌండ్ వచ్చే బొమ్మలు ఉన్నాయని చెప్పిన కదా, ఇదిగోండి ఇవే చూడండి. నేను వీరి నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏమైనా కావాలనుకుంటే తప్పకుండా వారికి కాల్ చేసి కాస్ట్ అవి కనుక్కొని ఆర్డర్ పెట్టుకోండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.